అపర్ణాదేవి సుభాష్ వాళ్ళ ఫ్యామిలీ శ్రీరామనవమికి పూజ కోసం గుడికి వెళ్తూ ఉంటారు. అదే గుడికి యామిని, రాజు కూడా అక్కడికి వస్తూ ఉంటారు. ఆ పూజ చేస్తూ ఉండగా రుద్రాణి అలా బయటికి వస్తూ ఉంటుంది. అక్కడ రాజు కూర్చొని ఉండడం చూస్తుంది. చూసి ఇది రాజేనా అని ఆశ్చర్యపోతూ ఉంటుంది. అవును ఇది రాజే అనేసి రుద్రాణి ఒక మైక్ తీసుకొని నేను ఒక విషయాన్ని చూశాను, అది అందరికీ చెప్పాలనుకుంటున్నాను అనేసి నేను రాజును చూశాను అని చెప్తూ ఉంటుంది మైక్లో రుద్రాణి. ఆ మాటలు విని అపర్ణాదేవి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు. ఏంటి రాజు కనిపించాడా అని అందరూ చూస్తూ పరిగెడుతూ అక్కడికి వెళ్తూ ఉంటారు. ఇంతలో యామిని అక్కడ చూసి ఏంటి వీళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇక్కడికి వస్తూ ఉన్నారు రాజు దగ్గరికి, వీళ్ళకి విషయం తెలిసిపోయిందా ఏమి అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో రాజు ఏంటి వీళ్ళందరూ నా దగ్గరికి వస్తున్నారు అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో కావ్య మనసులో అనుకుంటూ ఉంటుంది, ఏంటి ఇతన్ని రాజుని చూసేశారా రుద్రాణి, ఇప్పుడు ఎలా అతను గతం మర్చిపోయారు కదా, ఇప్పుడు వాళ్ళు ప్రశ్నలు అడుగుతూ ఉంటే అతను ఏం సమాధానం చెప్తూ ఉంటారు, ఇంట్లో వాళ్ళకి మా ఆయన గతం మర్చిపోయిన విషయం తెలిసిపోతుందని కంగారు పడుతూ ఉంటుంది. రుద్రాణి మాత్రం అందరినీ పిలుస్తూ ఉంటుంది. రాజు అక్కడే ఉన్నాడు రండి చూద్దురు అనేసి మైక్లో పిలుస్తూ ఉంటుంది. అపర్ణాదేవి వాళ్ళందరూ అక్కడికి వెళ్తూ ఉంటారు.